హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? సారికక్క వాళ్ళ దగ్గరికి అయితే వచ్చినామండి. ఇక్కడికి వచ్చాకనైతే అక్క మాకు పసుపు కుంకుమ పెట్టి ఇంకా పువ్వులు ఇచ్చి అయితే వాయనం ఇచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆడవారికి గాజులు, బొట్టు, మంగళసూత్రం ఇవైతే చాలా గొప్పవి అని చెప్తా. మనకు ముత్తైతనం అంటే ఇదేనండి. చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడికి వెళ్ళాకనైతే సారికక్క వాళ్ళ చిన్నమ్మలు పెద్దమ్మలు కూడా కలిసిరండి. వీళ్ళతో కలిసి అట్లా మాట్లాడితే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కొన్ని బంధాలు మనకు ఈజీగానే దొరుకుతాయండి. వీటిని కాపాడుకోవడమే మనకున్న గొప్పతనం అని చెప్పుకోవాలి. ఎందుకంటే బంధాలు దొరుకుతాయి, ఈజీగానే దొరుకుతాయి. అవి నిలబెట్టుకున్నప్పుడే మన స్నేహానికి, అక్క చెల్లెల బంధానికి, అమ్మ ఎట్లాంటి బంధానికైనా సరే అండి, అవి నిలబెట్టుకొని గెలిచినప్పుడే మనది నిజమైన స్నేహం, బంధం, ప్రేమ అని నేను అనుకుంటా అండి. ఇక్కడికి వెళ్ళాక అర్థమైంది ఏంటంటే కలిసి ఉంటే కలలు సుఖం అన్నది వాస్తవం అండి. వీళ్ళందరినీ చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఇట్లా పెద్దవాళ్ళని కలవడం కూడా చాలా గర్వంగా ఉంది. ఓకేనా friends, thank you so much. మీకేమనిపించింది కామెంట్ చేయండి.